నీ బాధలు.
హాయ్ అందరికీ. ఈరోజు మేము ఇమ్మడి సిల్వర్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ చూడటానికి వెళ్ళాము. ఇది డాలస్ ఏరియాలో జరిగింది. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, silver jewellery వాళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. ఈ వీడియో క్లిప్లో చాలా రకాలైనటువంటి నెక్ పీసెస్, బీడ్స్ jwellery చూపించాను, కానీ చాలా క్విక్గా చూపించాను. ఇది ఫస్ట్ టైం అవటం వల్ల చూసి ఎంజాయ్ చేయండి. చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్లో చాలా అందంగా ఉన్నాయి. మేము క్లోజింగ్ టైంలో వెళ్ళాము. జస్ట్ టెన్ మినిట్స్లో క్లోజ్ అవుతుంది అన్నప్పుడు వెళ్ళాము. ఇక్కడ చాలా ఇయర్ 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 పీసెస్ ఉన్నాయి, ఇంకా కొన్ని ఎక్కువ డిజైన్స్లో. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి వేరే వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching. See you in the next video. Bye.